తమ ఆధిపత్యం కాపాడుకోవడం కోసం ఎంతటి విధ్వంసానికైనా పాల్పడడం అనేటువంటిది వాళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్య. దాంట్లో భాగంగానే మరి గడిచిన 5 సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రానికి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నంత కాలం యావన్ మంది భక్తులందరికీ సహజంగా హిందూ భావంతో ఉన్నటువంటి దేశం ఇది, ఈ రాష్ట్రం కూడాను. ప్రతి మతానికి మనం గౌరవించాలి, ప్రతి మరి పౌరుడికి కూడా గౌరవించే సంస్కృతి మనకు ఉండాలి. దానికి భిన్నంగా తిరుపతి లడ్డు వ్యవహారంలో జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. మరి తిరుపతి లడ్డు విషయంలో మరి అక్రమాలు చేసేదానికి భాగంగా భక్తుల యొక్క మనోభావాలకు విరుద్ధంగా, లేదంటే వ్యవస్థలు సిగ్గుపడే విధంగా, వ్యవస్థలు తలదంచుకునే విధంగా అవినీతికి మరి మారుపేరైనటువంటి వైసీపీ ప్రభుత్వం వ్యవస్థల్ని నాశనం చేయడమే కాకుండా, ఆర్థిక దోపిడీకి పాల్పడమే కాకుండా, ఆఖరికి భక్తులు తినేటువంటి లడ్డును కూడా విషపూరితమైన పదార్థాలను వినియోగించి లడ్డును కూడా కల్తీ చేసి కోట్లాది రూపాయలు కొల్లగొట్టి కోట్లాది మంది ప్రజానీకం యొక్క మరి మనోభావాల్ని దెబ్బతీయడం అనేది క్షమించరానటువంటి నేరము, ఘోరము, పాపమనైతే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అటువంటి నేరం, ఘోరం, పాపాన్ని ఒడిగట్టుకున్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి సిట్టు ఏదైతే ఈరోజు నిర్ధారణ చేసిందో లడ్డు పూర్తిగా కలుషితమైంది, కల్తీ లడ్డుగానే మరి ఉందని చెప్పేసి మరి సిట్టు నిర్ధారణ చేసి సిబిఐకి నివేదికలు సమర్పించి యావత్తు దేశమంతా కూడా తప్పును ఎండగడుతూ వాళ్ళు నేరానికి పాల్పడ్డారు, హిందువుల మనోభావాల్ని దెబ్బతీశారు, భక్తుల మనోభావాల్ని దెబ్బతీశారని తెలియజేస్తా ఉంటే ఫేక్ న్యూస్ను క్రియేట్ చేసుకొని ఫేక్ న్యూస్ ద్వారా తిరిగి తన పేటెంట్ టీంని ఎవరైతే ఉన్నారో పేటెంట్ టీం ద్వారా మరి భక్తుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయడమే కాకుండా ప్రజలందరినీ మోసం చేయడం, దేవుణ్ణి సైతం ఈరోజు మరి మోసం చేసి తమ రాజకీయ పబ్బం గడుపుకోవాలని ఆలోచన చేయడం అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అల్లూరి సీతారామరాజు జిల్లా నుండి వైసీపీ ప్రభుత్వానికి మేము ఒకటే అడగదలుచుకున్నాం, మీరు నేరం ఘోరం పాపం చేయకపోతే సిట్ ఎందుకు నిర్ధారించింది? సిట్టు నిర్ధారించిన దానికి మీరు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? ఆనాడు మరి టీటీడీ చైర్మన్ ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు మేము నేరం చేసాము, తప్పు జరిగిందని చెప్తా ఉంటే మరి ఆ తప్పును మీరు ఎందుకు అంగీకరించలేకపోతున్నారు? అంగీకరించి మరి ప్రజల యొక్క మనోభావాలకి తగ్గట్టుగా నడుచుకోవడానికి కనీసం క్షమాపణ కోరుకోవడానికి కూడా మీరు ఎందుకు సిద్ధపడట్లేదు? మరి అర్హంగా క్షమాపణ కోరుకోవడానికి కూడా సిద్ధపడకుండా ప్రజల మనోభావాలకు విరుద్ధంగా మీ పేటీఎం ద్వారా, పేటీఎం టీం ద్వారా ఈరోజు ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మీద దాడులు చేయడం, రాష్ట్ర ప్రభుత్వానికి తప్పు అంటగట్టే ప్రయత్నం చేయడం, హిందువుల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా ఈరోజు మరి దేవత విగ్రహాల్ని నాశనం చేయడం, దేవుడి మీద ఉండే నమ్మకాన్ని పాడు చేయడం, ఈ రకమైన ఆలోచన విధానం విరమించుకోవాలి. అది విరమించుకోకపోతే.